హాయ్ అండి, నేను doctor Padmalatha, respiratory physician, Srilatha hospital, Rajahmundry. ప్రస్తుత సీజన్లో బయట వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇలా చల్లగా ఉన్నప్పుడు మనందరికీ తెలుసు, అందరికీ వచ్చేది కామన్ కోల్డ్, థ్రోట్ ఇన్ఫెక్షన్, అది కిందకి దిగితే లంగ్స్లో న్యూమోనియా. వీటన్నిటికీ కారణం ఏంటంటే వాతావరణంలో టెంపరేచర్ తగ్గిపోయినప్పుడు వైరస్లు బాగా గ్రో అయిపోయి ఎక్కువగా వాటి నుంచి దుష్పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే కాక మనందరికీ తెలుసు, చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఆస్తమా, బ్రాంకైటిస్, సిఓపిడి ఇలాంటి వ్యాధులు మరింత ఫ్లేరప్ అవుతాయని చెప్పి మనకి తెలుసు. అది కాకుండా మీకు కొత్త విషయం, మంచు కాటు అంటే ఫ్రాస్ట్ బైట్. ఇదేంటంటే చల్లని వాతావరణంలో ఉన్నప్పుడు ముక్కు దగ్గర చేతి వేళ్ళు, కాలి వేళ్ళు స్పర్శను కోల్పోతాయి. వాటి యొక్క టెంపరేచర్ తగ్గి రక్త ప్రసరణ ఆగిపోవడంతో మచ్చలు కూడా ఏర్పడతాయి. ఇంకా బాగా ఎక్కువగా ఉంటే నల్లగా కూడా మారుతాయి. దీన్ని మంచు కాటు అని అంటారు. అదేవిధంగా గుండెలో రక్తనాళాలు చలికి కుచించుకుపోతే రక్త ప్రసరణ తగ్గిపోయి రక్తం గడ్డగట్టి వచ్చే సిచ్యుయేషన్ హార్ట్ స్ట్రోక్. అదే బ్రెయిన్లో జరిగితే బ్రెయిన్ స్ట్రోక్. మరి ఇవి రెండు కాకుండా అదేవిధంగా ఫేషియల్ నర్వ్ ఎఫెక్ట్ అయితే ఫేషియల్ నర్వ్ అనేది ఈ పుర్రె నుంచి బయటకి ఈ చెవి ప్రాంతంలో వస్తుంది. చలిగా ఉన్నప్పుడు, చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు వాతావరణంలో వైరస్ వల్ల ఈ ఫేషియల్ నర్వ్ పాలసీ వస్తుంది. పెరాలసిస్ లాగే ఉంటుంది, ఫేస్కి మాత్రమే కన్ఫైన్ అవుతుంది. ఈ ఈ mouth, angle of the mouth ఒక పక్కకి వంగిపోతుంది, ఇక్కడ స్పర్శ తెలియదు. అదేవిధంగా కంటి రెప్పను కూడా వేయలేరు. ఇది ఒకవైపే రావచ్చు, ఐదర్ రైట్ are left. దీన్నే బెల్స్ పాల్సీ అంటారు. సో ఇలాంటి ప్రమాదకరమైన విపత్తుల నుంచి మనం తప్పించుకోవాలంటే చలిలో హై రిస్క్ ఇండివిజువల్స్ బయటికి వెళ్ళకపోవడమే కాకుండా తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళవలసిన ఎవరైనా నార్మల్ ఇండివిజువల్స్ పూర్తిగా ఇక్కడ మఫ్లర్ లాంటిది కానీ మంకీ క్యాప్ లాంటిది కానీ పెట్టుకోవడం, కొంతమందికి ఈ చెవులు మాత్రం ప్రొటెక్ట్ చేసే మార్కెట్లో దొరుకుతున్నాయి అవి వాడడం, అలాగే చేతులకి ఉలెన్ గ్లౌస్ అండ్ కాళ్ళకి కూడా సాక్స్ వేసుకోవడం, కంప్లీట్గా ఉలెన్ క్లాత్తో మనం కవర్ చేసుకోవడం అనే జాగ్రత్తలు తీసుకుంటే ఈ శీతాకాలంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.